హలో అండి, డే 3 లంచ్ బాక్స్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to shaaranyaavlogs. First ఏం చేయాలి అంటే ఒక బాణీలో ఆయిల్ వేసి అందులో మసాలా దినుసులు లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ బగారా ఆకు వేయాలండి. ఇందులోనే పుదీనా వేసి చక్కగా ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ ఆ పుదీనా మన ఇంట్లో పెంచుకున్న పుదీనా అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి. మన చేతులతో పెంచుకున్నాం కాబట్టి ఆబ్వియస్గా కేకు కేక. అండ్ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. అండ్ ఇదంతా కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇందులోనే సాల్ట్ కూడా వేసేయాలండి. అండ్ మనకి ఎంతైతే అన్నం కావాలో దానికి వాటర్ని కూడా మనం బాయిల్ చేసి పెట్టుకోవాలి. సో నేను ఎంతైతే రైస్ తీసుకుంటున్నానో దానికి సరిపడేటట్టుగానే నేను వాటర్ కూడా పెట్టేశాను. బాయిల్ అవుతుంది. సో అదంతా చక్కగా కలిపేసుకోవాలండి. సో మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసామో అది బాయిల్ అవుతుంది. సో ఈ టైంలో కడిగి పెట్టేసుకున్న బియ్యాన్ని కూడా నేను ఇందులోనే వేసాను. వేసి ఇప్పుడు వీటిని చక్కగా కలిపేసేయాలండి. మనం బగారా అన్నంని బాస్మతి రైస్ తోటే కాదు, రెగ్యులర్గా వండుకున్న రైస్తో కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను రెగ్యులర్గా వండుకున్న రైస్ తోటే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చిన్న టిప్ ఏంటి అంటే, మనము వాటర్ పోసి మసలిస్తాం కదా, అదే టైంలో సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. తర్వాత మాత్రము సాల్ట్ కలవడం చాలా కష్టము. సో ముందే ఈ బగారా అన్నంలోకి సాల్ట్ అండ్ పచ్చిమిర్చి స్పైసీనెస్ మంచిగా ఉంటేనే, కరెక్ట్గా ఉంటేనే రైస్ కూడా టేస్టీగా ఉంటుంది, లేకపోతే అంత టేస్టీగా ఉండదు. చూడండి, నాకు అన్నం కూడా నీరుగ్గేచేసింది. సో ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఒక 2 minutes అలా పెట్టేస్తే అయిపోతుందండి. కంప్లీట్ బగారా అన్నం ఫినిష్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. అది మీరు నాకు ఇచ్చే ఎనర్జీ అవుతుంది. Please please please. And thanks for watching my shaaranyaavlogs.